హైదరాబాద్ నగర శివారు బాలికను ట్రాప్ చేసి కానిస్టేబుల్ అత్యాచారం. కానిస్టేబుల్‌పై రాజేంద్రనగర్ పీఎస్‌లో బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. బాలికపై అత్యాచారం చేసిన వీడియోలు తీసిన కానిస్టేబుల్ ప్రదీప్ వీడియోతో బెదిరింపులకు పాల్పడుతూ పలుమార్లు అత్యాచారం చేశాడని, గత నాలుగు సంవత్సరాల నుండి అమ్మాయిని అత్యాచారం చేస్తున్నాడని, గత సంవత్సరంలో మరో మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న ప్రదీప్ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించిన రాజేంద్రనగర్ పోలీసులు.
లో బాధితురాలు తల్లి అనేటువంటి మాకు పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితురాలు నివాసము ఉన్నటువంటి ప్రాంతంలో ఇంటి ముందున్నటువంటి గాజుల ప్రదీప్ అనే కానిస్టేబుల్ ఆర్జీఐ పిఎస్లో పనిచేస్తున్నాడు. అతను గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రార్థనకు వచ్చినప్పుడు పరిచయంగా ఏర్పడి అతని ద్వారా ఆమెకు మాయమాటలు చెప్పి పరిచయం పెంచుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పినాడు. కానీ పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినప్పుడు నాకు సంవత్సరం క్రితమే పెళ్లి అయినది అని చెప్పి నిరాకరించి నిరాకరించడం చేయడం జరిగింది. తదుపరి బాధితురాలికి మరియు వారికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా తన వద్ద ఉన్నాయని చెప్పి బెదిరించడం, నీవు ఫేస్బుక్లో పెడతానని చెప్పి బెదిరించడం జరిగింది. ఇతను కానిస్టేబుల్గా గత సంవత్స నాలుగు సంవత్సరాలకి ట్వంటీ ట్వంటీ బ్యాచ్కి సంబంధించినటువంటి వ్యక్తి హెడ్ బషీరాబాద్ పిఎస్లో ఫస్ట్ పోస్టింగ్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆర్జీఐ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నాడు. ఇతన్ని ఈరోజు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది.
సార్, పెళ్ళైన కూడా సంబంధం పెట్టుకున్నాం.
Preview.